ఇక వీళ్ళు రాస్తారు. రైట్, ఎమ్మెల్సీ కవిత ఒక వ్యాసం రాసిందండి, మీరు ఒకసారి ఇది చూడాలి. మూడా ముప్పై మూడా. ఒకప్పుడు కేవలం ఇంటికే పరిమితమైన పరిమితంగా ఉన్న భారతీయ మహిళలు ఇవాళ అన్ని రంగాలలో తమదైన ప్రతిభను చూపుతున్నారు. వారు ప్రస్తుతం ఉన్న ఈ స్థితికి ఎందరో సంస్కర్తలు, ప్రజా మహిళా సంఘాలు, ప్రభుత్వాల కృషి ఉంది. ముఖ్యంగా మహిళలకు విద్యా ఉద్యోగాలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరులో తీసుకొచ్చిన జీవో నెంబర్ ఫార్టీ వన్ మహిళల పాలిట వరం లాంటిది. ఈ జీవో ప్రకారం మహిళలకు ప్రభుత్వ ఉద్యోగాలలో సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలి. ఇందుకోసం మహిళలకు రోస్టర్ పాయింట్లు నిర్ణయించాలి. ఓపెన్, ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీలలో తొలి పోస్టులను మహిళలకు రిజర్వేషన్ చేయాలి. ప్రతి మూడో పోస్టు మహిళకే కేటాయించాలి. సో మహిళలకు సంబంధించి అవకాశాలు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ న్యాయం చేయాలంటూ ఏ పేపర్ ఇది, సాక్షి పేపర్లో వ్యాసం రాసింది చూడుర్రి. ఇక దీనితో పాటుగా ఇంకొక పంచాయతీ ఉందండి. ఈ తెలంగాణలో ఈ పంచాయతీని చూస్తే నాకే బాధ అనిపిస్తుంది. ఇక మీరు ఏం చేస్తారో తెలియదు తెలంగాణ బిడ్డలారా, ఇంత అన్యాయం జరుగుతున్నది కదా మన తెలంగాణలో. మరి ఇక చాలామంది మేధావులు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మాట్లాడుతూ ఉంటే బాధ అనిపిస్తుంది నాకు. నాకు ఈ విషయాన్ని నేను ఖచ్చితంగా చెప్పాలని ఫిక్స్ అయినా. ఏంది అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగాలు మేమే ఇస్తామని లొల్లి పెట్టిల్లు. ఊరిని ఈ ఉద్యోగాలు ఎక్కడి నుండి వచ్చినాయని నేను నేను షాక్ అయినా. ఒకసారి ఒక మిత్రుడు ఒక సందేశం ఇవ్వమని చెప్పిండు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ. ఒకసారి ఆ సందేశం నేను ఇస్తా, మీరే చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, నిజాలేంటో అబద్ధాలేంటో మీరు ఖచ్చితంగా కూడా చూడాల్సిందే. ఒకసారి చూడుర్రి, ఎంత దారుణం అండి ఇది. ఇక్కడ కనబడుతున్నాయా? ఇది ఒక్కసారి చూద్దాం. మూడు నెలల కాంగ్రెస్ పాలనలో కరెంటు కష్టాలు ఏమేమి కష్టాలు ఉన్నాయో ఇప్పుడు ఆకునూరి మురళి గారికి, అదేవిధంగా మేధావి వర్గం అని తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా చెప్పుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ సందేశాన్ని ఇవ్వడానికి నేను ఒక ఏంది అంటే పూర్తి స్థాయిలో మీకు ఈ విషయాలన్నీ చెప్పనే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు చూడుర్రి, ఏంటిది రియాలిటీ అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ తెలవాలి. కాంగ్రెస్ పాలనలో మూడు నెలలు అంటే తొంభై రోజులు, తొంభై రోజులలో జరిగిన మనకు అద్భుతాలను వివరించబోతున్న బిగ్ breaking news చూడుర్రి. నెంబర్ వన్, కరెంటు కష్టాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినాయా రాలేదా మీరే చెప్పాలి. బస్ ప్రయాణంలో కష్టాలు ఉన్నాయా లేవా మీరే చెప్పాలి.
గ్యాస్ సిలిండర్లో సబ్సిడీ కొర్రెలు కొర్రీలు పెట్టిర్రా లేదా? దాంతో పాటుగా రెండు వందల యూనిట్స్ దాటితే మొత్తం బిల్లు కట్టాలి, అవునా కాదా? విఆర్ఓ వ్యవస్థ వస్తుంది, ఎక్కడ పోయింది? మోటార్లు కాలిపోవుడు, ఇది నిజం కాదా? పంటలు ఎండిపోతున్నాయి, ఇవి నిజం కాదా? రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అయితే ఢమాలైంది, ఇది నిజం కాదా? నాలుగు వేల పింఛను సంప్ ఏది సప్పుడు లేదు. రెండు లక్షల రుణమాఫీ జాడలేదు. ప్రశ్నించే జర్నలిస్టుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, చిన్నపిల్లల కిడ్నాప్లు, రోడ్ల మీద కూరగాయలు అమ్మినట్లు మన్ ఏంది మందమ్ముతున్నారు. మహిళలకు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి జాడపత్తలేదు. నాలుగు వేల నిరుద్యోగ భృతి పత్తా లేదు. మీరు చూడాలి ఇవన్నీ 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 తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతున్న విషయాలు. సో ఇంకొకటి, ఇక ఆరు గ్యారంటీలు. మహిళా మనులకు ఉచిత ప్రయాణం పేరుతో నరకం గ్యారంటీ. గృహజ్యోతి ఏమో కానీ గృహిల గృహాలకు కరెంటు కోతలు గ్యారంటీ. యువ వికాసం పేరుతో యువతకు మోసం చేయడం గ్యారంటీ. రైతు బంధు భరోసా ఇవ్వడం ఇవ్వకుండా రైతులకు మోసం చేయడం గ్యారంటీ. ఇందిరమ్మ ఇగో ఇగో ఇది చూడుర్రి, చాలా మందికి తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకసారి చూడుర్రి. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల పేరు చెప్పి పంగనామాలు పెట్టడం గ్యారంటీ. చేయూతకు చేయిచ్చి ముసలులను గోస పెట్టడం గ్యారంటీ. తెలంగాణను నట్టేట ముంచడం కూడా పక్కా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు నెలలలో ఈ తెలంగాణలో జరిగిన అద్భుతమైన ప్రగతి. కాబట్టి రంజిత్ ఏం చెప్తున్నాడు? వాస్తవాలను తెలంగాణ ప్రజల ముందుకు పెడుతున్నాడు. కాబట్టి రంజిత్ పెద్ద తప్పు చేసిండు. రంజిత్ని ఎట్లా చిత్రీకరిస్తున్నారంటే అసలు జర్నలిజమేనా, యూట్యూబ్ ఛానల్, యూట్యూబరు ఎన్ని పేర్లు పెడుతున్నారు తెలుసా? మరి శాటిలైట్ దినప శాటిలైట్ ఛానళ్ళలో పనిచేసినప్పుడు మరి సన్నాసులందరూ ఏ ఆడంగి విధవ లెక్క ఎక్కడ ఉన్నారో తెలియదు. అప్పుడు చేసినప్పుడు పోరాటం అవుతుంది, వాళ్ళకి సపోర్ట్ చేసినప్పుడు అన్ని మంచిగా అవుతాయి. కానీ గియ్యాల చేస్తే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఏదో జరుగుతుంది. తెలంగాణ ప్రజలారా ఆచి తూచి ఆలోచించండి. మీతో నేనుంటా, మీకోసం నేనుంటా. Double nine zero eight five seven two triple six మీతోనే ఉంటుంది. మరవబోకండి. ప్లాట్ఫామ్ ఒకటే, గొంతు మాత్రం గొంతు మాత్రం ప్రశ్నిస్తూనే ఉంటుంది, గుర్తుపెట్టుకోరు. తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా ఉద్యమ వందనాలు చైతన్యం చేయబోతున్నారు. ఏం